Surya the Raitubidda. ఉదయాన్నే వాకింగ్ కాదు, రన్నింగ్ అంతకన్నా కాదు. ఒక బాటిల్లో మంచినీళ్ళు, చేతిలో చద్దిముంత, నాన్న వెంటనే తన ప్రయాణం. డిగ్రీలు చేత పట్టుకుని ఉద్యోగాల కోసం కాళ్ళు అరిగిపోయే వ్యవస్థ అతనికి అంతగా తెలియదు. కుర్చీ కోసం రాజకీయ నాయకులు పోటీ పడతారు, కానీ మన సీఎం జగన్ కుర్చీ జనమే ఇవ్వాలంటారు. అలానే Surya the Raitubidda మనం ఉద్యోగాల కోసం తిరగడం కాదు, ఉద్యోగాలే తన దగ్గరికి రావాలంటాడు. ఒకవేళ అలా కాకపోతే దేశానికి అన్నం పెట్టే రైతుగా మారుతానంటాడు. అందులోనే తన ఆనందాన్ని చూసుకుంటాడు. తన చేతులు కీబోర్డు మీద టిక్ టిక్ అని శబ్దం చేస్తాయి. అవసరమైతే ఇలా నల్లగా కూడా మారిపోతాయి. Surya the Raitubidda మాత్రమే కాదు, వాలంటీర్ కూడా. తన చేతులు ఎప్పుడు సేవకే అంకితమై. ఈరోజు కూడా చాలా వర్క్స్ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి కాల్స్ వచ్చాయి ఎక్కడికో రమ్మని. అయినప్పటికీ చేలో పని ఉంది, నాన్నకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ పనులన్నీ మానేసుకుని సూర్య రైతు బిడ్డగా మారాడు. ఇది ఒక్కరోజు మాత్రమే కాదు, ఇలాంటి చాలా రోజులు ఉన్నాయి అతని ఖాతాలో. ఇష్టమా కష్టమా అనేది కాదు, తనకి నచ్చింది నచ్చకపోయినా సరే ఎంతో కొంత సాయం చేశానా లేదని మాత్రమే ఆలోచిస్తాడు. Surya the Raitubidda ధాన్యం మాత్రమే కాదు, మినుములు, పెసలు, బొబ్బర్లు కూడా పండిస్తారంట. ఇదే వాళ్ళ చేలో వేసిన మినపసేను అనమాట. అదే మనం ఇడ్లీ వండుకుంటాం కదా, గుడ్లు అంటారు కదా, అవి ఇక్కడి నుంచే వస్తాయన్నమాట. దాని తర్వాత బొబ్బరి కాయలు అంటారు, బొబ్బరి పప్పు అనమాట. దీన్ని కూడా గారెలు వండుకోవడానికి, అలాగే మనం పెసలు మినుములు తింటాం కదా, పెసలు మొక్కలు వచ్చేలా పెట్టుకుంటాం కదా, ఇవి కూడా అలాంటి పల్సెస్లో ఒకటి అనమాట. ఇది కూడా తింటే చాలా బాగుంటుంది హెల్త్కి. దీన్ని మరింతగా మీకు విజువల్ చూపించడానికి రైతు బిడ్డ సూర్య ప్రయత్నం చేశాడు. అట్లా కోసి మనకి అందులో ఏముంటాయి అనేది కూడా చూపించాడు అనమాట. అంటే ఇవి ఎండిన తర్వాత మనం పప్పుగా చేసుకోవచ్చు. అట్ the same time అలాగే ముందు వీటిని కోసి తీసుకొచ్చి ఉడకబెట్టి కూడా తినచ్చు అనమాట. చాలా హెల్దీ అనమాట, హెల్దీ ఫుడ్. చూస్తున్నారు కదా, ఆ లోపల అట్లా గింజల్లో ఉంటాయన్నమాట. ఇప్పుడైతే అవి ఆల్మోస్ట్ గ్రీనిష్గా ఉన్నాయి, బట్ ఎండిన తర్వాత రెడ్గా ఉంటాయి. చూసారుగా ఎంత బాగున్నాయో చక్కగా. భూమి నుంచి వచ్చిన ప్రతిదీ కూడా చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది Surya the రైతు బిడ్డల. ఇదివరకు మనం చెప్పుకున్నాం కదా, ఇడ్లీ వండుకోవడానికి, దోశలు వేసుకోవడానికి కావాల్సిన మినపపప్పు, అదే మినపగుళ్ళు చేలు ఎలా ఉంటాయో మనం చూద్దాం. అట్లా అనమాట. అలా ఫస్ట్ గ్రీనిష్గా ఉండి అలా ఎండిపోయిన తర్వాత వాటిని తీసి కుప్ప కుప్పలుగా వేసిన తర్వాత వాటిని ఎద్దులతో తొక్కించి మినుములు బయటకు తీస్తారనమాట. ఇవే బ్లాక్ పల్సెస్ అంటారనమాట.
ఇవి గుళ్ళు. దీని మీద తొక్క తీసేస్తే మనకి గుళ్ళ కనపడతాయి తెల్లగా. ఇవి వచ్చేసి మినుములు అంటారనమాట. మెయిన్గా సున్నుండలు చేయడానికి బాగా వాడతారు. పల్సెస్లో మనం ఎక్కువగా వాడేది పెసలు అనమాట. అదే గ్రీన్ పల్సెస్. ఇదే ఇక్కడ Surya the Raitubidda మెయిన్గా పండించే పంట అనమాట. అది కూడా మీకు ఎట్లా ఉంటుందో చూపించే ప్రయత్నం అయితే చేశారు. చూడండి, పెసలు అనగానే చెప్పిన గ్రీన్ అని. సో ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట, పచ్చగా. దీంతోనే పెసరట్లు వేసుకోవచ్చు. ఉప్మా పెసరట్లు అంటారు కదా, బాగా ఫేమస్ అనమాట. పెసరపప్పు కూడా వండుకోవచ్చు.